హలో అండి, welcome back to our channel. కొంచెం వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అవుతుందండి, సారీ ఏమనుకోవద్దు. ఏంటంటే కొంచెం ఫంక్షన్స్ అలా వెళ్ళడం వల్ల కొంచెం వీడియోస్ మాత్రం డిలే అవుతున్నాయి. అందుకే ఫంక్షన్ పెళ్ళిళ్ళ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను, సారీ ఏమనుకోవద్దు please. Welcome to our channel Sri Bramaramba Mallikarjuna Swamy textiles అండి, ఓకేనా. చూడండి, ఒక మంచి ఫ్యాబ్రిక్తో అయితే నేను ముందుకు వచ్చేసానండి. ఇవంటే ఏంటంటే అన్నీ వీనెక్ మోడల్స్ అండి. చూడండి ఒకసారి ఎంత బాగుందో అండి. అసలు మొత్తం అంతా ఇట్లా ఏమంటారు ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి అండి డ్రెస్సెస్ అయితే. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చూడండి, ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను క్లియర్గా. ఇవన్నీ ప్యాకింగ్లోనే ఉన్నాయి ఓన్లీ, ఓకేనా. సైజెస్ వచ్చేసి ఏంటంటే ఎమ్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ అలా అయితే 2 XXL కూడా ఉందండి, ఎమ్ కూడా ఉంది, ఓకేనా. అన్నీ వీనెక్ మోడల్స్, వీనెక్లో 3 మోడల్సే ఉన్నాయండి, ఓకేనా. 3 సైజెస్ అవైతే అవైలబుల్లో ఉన్నాయండి. ఓన్లీ 300 అండి, ఓకేనా. వీటి కాస్ట్ కూడా ఎక్కువ ఏం లేదు, జస్ట్ ఓన్లీ 300 అంతే అండి. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి. సూపర్ అంటే సూపర్ అనాల్సిందే. మన క్వాలిటీ, మన ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది, ఓకేనా. అందులోనే 300 రేంజ్లోనే ఇంకొకటి కూడా అండి. అసలు ఇది కూడా చాలా బాగుందండి. ఇది సైజ్ వచ్చేసి ఎంలో ఉందండి అవైలబుల్లో. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే నచ్చితే కనుక నా వాట్సాప్ నెంబర్ వచ్చి 8977520154 నెంబర్కి హాయ్ పెట్టండి. ఈ పీస్ అవైలబుల్లా కాదని చెప్తే మాత్రం నేనైతే రిప్లై ఖచ్చితంగా ఇస్తానండి వెంటనే, ఓకేనా. చూడండి ఎంత బాగుందో. ఇదైతే లైనింగ్తో వస్తుందండి, లైనింగ్ కూడా ఉంటుందండి లోపలైతే. ఫుల్ గేరా, ఫుల్ ఏమంటారు మన స్కర్ట్స్ అయితే వస్తాయి. ఫుల్ ఏమంటారు స్కర్ట్ లాగా వస్తుంది, ఫుల్ టాప్ అండి, ఓకేనా. చాలా బాగుందండి, ఓకేనా. మన మోకాళ్ళ వరకు అయితే వస్తుందండి టాప్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, ఓకేనా. ఓన్లీ ఇవి మాత్రమే ఉన్నాయండి 300 కలెక్షన్లో. దానిలోనే ఇంకొక 2 పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది, చూడండి ఒకసారి, చాలా బాగున్నాయండి. ఒక బిగ్ అప్డేట్ అయితే నేను మీకు ఇవ్వబోతున్నానండి. చూడండి, ఇవన్నీ స్టాక్ క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఏంటంటే ఇది XXLలో ఉంది ఒక పీసు, ఇంకోటి ఎంలో ఉందండి. అసలు చాలా బాగున్నాయండి ఇవైతే. టాప్స్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, ఓకేనా. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. చాలా బాగున్నాయండి ఇవన్నీ ఫ్రాక్స్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే నచ్చితే కనుక నాకు వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి. కాల్స్ మాత్రం చేయొద్దండి ప్లీజ్, వాట్సాప్ కాల్స్ మాత్రం చేయొద్దు. ఓన్లీ మెసేజ్ ఇవి అవైలబులా కాదని మాత్రం అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత నేనైతే షిఫ్ట్ అయితే చేస్తే ఇస్తానండి, ఓకేనా. చూడండి ఒకసారి, డిటిటీసీ కొరియర్ కానీ చేస్తానండి, ఓకేనా. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే, సూపర్ కలెక్షన్లో ఉన్నాయి. ఇంత రీజనబుల్ ప్రైజెస్కి మాత్రం చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నానండి నేనైతే, ఓకేనా. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. బాయ్ అండి.